హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర గగన్ ప్రేమ కోసం సూసైడ్ చేసుకున్న విషయాన్ని ఇక కృష్ణప్రసాద్ అయితే శారదకు చెప్పగానే ఇక శారద అయితే ఏంటండి ఏదో ఆకతాయితనంగా ప్రేమిస్తుంది అనుకున్నాను కానీ ఇలా చచ్చిపోయేంతలా ప్రేమిస్తుంది ఏంటి అని చెప్పేసి ఇక శారద అనగానే అందుకే మన గగన్కి నక్షత్రకి పెళ్లి చేసేద్దామా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే చీచి అది నా కోడలేంటండి అని చెప్పేసి శారద అనగానే మరైతే భూమిని కోడలుగా చేసుకుందామా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో శారద భూమి అయితే నాకు ఓకేనండి, కానీ భూమి మనసులో వాడు లేడు అని చెప్పి ఆ రోజు అంతలా అవమానించి బయటికి పంపించేసింది కదా, తను నా కోడలు ఎలా అవుతుంది అని చెప్పి శారద అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే ఎందుకు అలా అనుకుంటున్నావు శారద, భూమి అలా చెప్పడం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటి అనేవి నేను ఇప్పుడు చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, భూమి గగన్ని ప్రాణంగా ప్రేమిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక శారద అయితే నిజమేనా అండి, వాడు కూడా భూమిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. ఎంత అంటే భూమి తనని అంతలా అవమానించినా కూడా తనని ఒక్క మాట కూడా అనలేదు తెలుసా, ఇప్పటికీ భూమి అంటే వాడి మనసులో ఎంతో ప్రేమ ఉంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే అందుకే శారద మన ఇద్దరం కలిసి ఏదో ఒకటి చేసి ఎలాగోలా భూమి గగన్ల పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అదెలా సాధ్యమండి అని చెప్పేసి శారద అంటుంది. దానికోసం నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి చాలు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే ప్రతిరోజు వాడు భూమిని మర్చిపోకుండా భూమిని ఏదో ఒక విధంగా వాడికి పదే పదే గుర్తు చేస్తూ ఉండు, అప్పుడు వాడు భూమి ప్రేమని మర్చిపోలేడు. నేను కూడా భూమి ఏదో ఒక విధంగా గగన్ని కలిసేలాగా ప్లాన్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే సరేనండి ఈ ఐడియా ఏదో బాగానే ఉంది, ఉదయాన్నే వచ్చి కంగారు పెట్టారు కానీ ఒక మంచి వార్తే చెప్పారులేండి, భూమి గగన్లో పెళ్లి జరిగితే నాకు అంతకంటే సంతోషం ఇంకేముంటుంది అని చెప్పేసి శారద అంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే సరే శారద అని చెప్పేసి నేను వెళ్ళొస్తాను అంటూ శారద ఇంటి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో భూమి ఇక గగన్ చేతికి దెబ్బ తాకిన విషయాన్ని గుర్తు చేసుకుని ఆయన చేతికి దెబ్బ తాకింది, రక్తం కూడా వచ్చింది, ఆయన ఇప్పుడు ఎలా ఉన్నారో ఏంటో ఒక్కసారి ఆయన్ని చూస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక భూమి అయితే ఆయన్ని ఎలా కలవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమికి గగన్ గారు ఈ టైంలో ఆఫీస్లో ఉంటారు కదా, ఒకసారి ఆఫీస్కి వెళ్ళి గగన్ గారిని చూసొస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ ఆఫీస్కి బయలుదేరుతుంది. తర్వాతేమో గగన్ అయితే ఇక ఆఫీసులో పిఏ జాబ్ కోసం అని చెప్పేసి ఇంటర్వ్యూలకు వచ్చిన అమ్మాయిలందరినీ కూడా ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి రిసెప్షనిస్ట్ దగ్గరికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి గగన్ గారిని కలవాలి అని చెప్పేసి భూమి అడగగానే సారు పనిలో ఉన్నారు, కాసేపు వెయిట్ చేయండి మేడం అని చెప్పేసి ఇక ఆ రిసెప్షనిస్ట్ చెప్పగానే ఇక భూమి అయితే సరే అక్కడ కూర్చుందాం అని చెప్పేసి వెళ్తుంది. ఇక అప్పటికే అక్కడ చాలామంది అమ్మాయిలు ఉండటంతో ఇక అక్కడే ఉన్న మేనేజర్తో ఏంటి ఇక్కడ ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇక భూమి ఆ మేనేజర్ని అడగగానే ఇక్కడ సార్ పిఏ కోసం ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి మేడం అని చెప్పేసి ఆ మేనేజర్ చెప్తూ ఉంటే, పిఏ అంటే ఏంటి అని చెప్పేసి భూమి అడుగుతుంది. పిఏ అంటే ఎప్పుడు మా సార్ వెంటే ఉంటూ మా సార్ పక్కనే ఉండి ప్రతిరోజు కూడా ఆయన్ని చూసుకుంటూ ఉండడం, ఆయన ఏ పని చేయాలో కూడా ఒక షెడ్యూల్ చేయడం అని చెప్పేసి ఇక ఆ మేనేజర్ చెప్పగానే ఇక భూమి అయితే నేను పిఏగా గగన్ గారి దగ్గర జాయిన్ అయితే ఎప్పుడు ఆయన వెంటే ఉండొచ్చు అని చెప్పేసి తన మనసులో అనుకొని, అయితే నేను కూడా ఇంటర్వ్యూకి వెళ్తాను అని చెప్పేసి భూమి అనడంతో, మేడం దానికంటే ముందు మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి మేడం అని చెప్పేసి మేనేజర్ అంటాడు. అప్లికేషనా, అదెక్కడిస్తారు అని చెప్పేసి అనగానే, అదిగో ఆ రిసెప్షన్లో అప్లికేషన్ ఇస్తారు మేడం, అక్కడికి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్ని నాకు ఇవ్వండి, నేను సార్కి ఇస్తాను, ఇక సార్ మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలుస్తారు అని చెప్పేసి మేనేజర్ చెప్పగానే ఇక భూమి అయితే రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఇక అందులో అయితే తన డీటెయిల్స్ అన్నీ కూడా ఎంతో విచిత్రంగా పూర్తి చేసి ఆ మేనేజర్కి ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడున్న అమ్మాయిలందరూ వెళ్ళిపోతూ ఉంటే, అదేంటి అప్పుడే ఇంటర్వ్యూ అయిపోయిందా అని చెప్పేసి భూమి అడగగానే, వాళ్ళందరి ఇంటర్వ్యూ అయిపోయింది మేడం, ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేది రేపు తెలుస్తుంది అని చెప్పేసి ఆ మేనేజర్ చెప్పగానే, ఇదిగోండి నేను కూడా ఈ జాబ్కి అప్లై చేస్తున్నాను కదా, ఇదిగో నా అప్లికేషన్ కూడా తీసుకెళ్ళి మీ సార్కి ఇవ్వండి అని చెప్పేసి భూమి అప్లికేషన్ని మేనేజర్కి ఇవ్వగానే ఇక మేనేజర్ అయితే అప్లికేషన్ తీసుకువెళ్ళి గగన్కి ఇస్తాడు. ఇక గగన్ అయితే ఆ అప్లికేషన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే ఎదురుగా ఉన్న భూమి అయితే గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి నవ్వుతూ గగన్కి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి అప్లికేషన్లో ఫిలప్ చేసిన డీటెయిల్స్ అన్నింటినీ చూస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే ఆ అప్లికేషన్ ఫామ్లో పేరు భూమి, స్వస్థలం భూమిపై ఎక్కడుంటే అక్కడ, విద్యార్హత ఇంటర్, ప్రత్యేక అర్హత గగన్ గారి ఇంట్లో 4 నెలలు ఉండటం, మరీ ప్రత్యేక అర్హత శారద ఆంటీ అభిమానం పొందటం, తిరుగులేని అర్హత గగన్ గారిచే గగనమంతా గొప్పగా ప్రేమించబడటం, సంప్రదించవలసిన చిరునామా Bhoomi care of Gagan, Sharada constructions CEO Gagan గారు అని చెప్పేసి ఇక భూమి అయితే తన డీటెయిల్స్ అన్నీ అప్లికేషన్లో ఫిల్ చేసి ఉండటం చూసి ఇక గగన్ అయితే ఆ అప్లికేషన్ ఫామ్ చూసి అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. దాంతో ఇక భూమి, సార్ ఏంటి సార్ నా రెజ్యూమ్ చూసి మీరు అంతలా షాక్ అవుతున్నారు, నా రెజ్యూమ్ మీకు అంత బాగా నచ్చిందా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, హలో దీన్ని రెజ్యూమ్ అని ఎవరైనా అంటారా? నా జీవితంలో నేను ఎప్పుడూ కూడా ఇలాంటి రెజ్యూమ్ని చూడలేదు, అయినా పిఏ జాబ్కి నువ్వెలా సెలెక్ట్ అవుతానని చెప్పి అప్లికేషన్ ఫామ్ రాసావు అని చెప్పేసి ఇక గగన్ అడుగుతూ ఉంటే, ఏముందండి పిఏ అంటే మీ పక్కనే ఉంటూ మీకు కావాల్సిన పనులన్నీ చూసుకోవడమే కదా, అది నాకు బాగా తెలుసు కదా, మీ ఇంట్లో 4 నెలలు ఉన్నప్పుడు మీరు ప్రతిరోజు ఏ టైంకి ఏ పని చేస్తారో నాకు తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఈ పిఏ జాబ్కి నేను ఎందుకు క్వాలిఫై అవ్వను అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, నువ్వు చెప్పింది ఇంట్లో నేను పర్సనల్గా ఏ టైంకి ఏ పని చేసుకుంటాను అని నీకు తెలుసని, కానీ ఇక్కడ ఆఫీసులో చేయాల్సిన పనులు వేరే ఉంటాయి. నేను ఏ టైంకి ఎవరిని కలవాలి, ఏ వర్క్ చేయాలి, ఎవరితో మీటింగ్ ఉండాలి, నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళకి ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వాలి, ఇలా కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళాల్సినప్పుడు ఏ సైట్కి ఎప్పుడు విజిట్ చేయాలి, ఇలా అన్నింటినీ కూడా షెడ్యూల్ చేయడం అది నీకు తెలీదు భూమి. నేను నీకు ఈ జాబ్ ఇవ్వను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి గగను చెప్పగానే ఇక భూమి అయితే అమ్మ ఏదో ఒకటి చేసి ఇన్ని రెచ్చగొట్టైనా సరే ఈ జాబ్ ఆయన నాకు ఇచ్చేలా చేయాలి అని చెప్పేసి ఇక భూమి అయితే తన మనసులో అనుకొని, ఎందుకండి అలా అంటారు, నా క్వాలిఫికేషన్స్ అన్నీ మీకు తెలుసు కదా, నేను ఏ పని చేయగలను ఏ పని చేయలేను అని. అలాంటప్పుడు నేను మీ పిఏగా ఎందుకు పనికిరాను? మీరు నాకు పిఏగా జాబ్ ఇచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఆఫీస్లో నుండి కదలను కూడా కదలను అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ క్యాబిన్ బయటకు వచ్చేసి ఇక అక్కడే ఆఫీస్లో కూర్చొని ఉంటుంది. ఇక దాంతో గగన్కి కోపం వచ్చి, ఏ మేనేజర్ ఏంటయ్యా ఇది, ఎవరు అప్లికేషన్లో ఏం రాస్తున్నారని చూసుకోకుండా ఎవరు ఏ అప్లికేషన్ ఇస్తే అది తీసుకొచ్చి ఇచ్చేసి ఇంటర్వ్యూకి ఇలా లోపలికి పంపించడమేనా? ఇప్పుడు తను ఇక్కడ నుండి వెళ్ళలేదనుకో నీ ఉద్యోగం ఊడిపోతుంది, జాగ్రత్త, నీకు 5 minutes time ఇస్తున్నాను, ఎలాగైనా తనని ఇక్కడ నుండి పంపించేసాయి అని చెప్పేసి ఇక గగను ఆ మేనేజర్ మీద కోపడుతూ ఉంటే ఇక మేనేజర్ అయితే భూమి దగ్గరకు వచ్చి, మేడం మేడం ప్లీజ్ మేడం, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి మేడం, మీరు ఏ క్వాలిఫికేషన్స్ రాశారో ఏంటో అది చూడగానే సార్కి బాగా కోపం వచ్చింది, మీరు ఈ పిఏ జాబ్కి సెలెక్ట్ అవ్వరు మేడం, సారు మీకు ఈ జాబు ఇవ్వనంటే ఇవ్వనంటున్నారు, మీరు ఇంకా ఇక్కడే ఉంటే నా జాబు పీకేస్తారు మేడం, నా భార్య పిల్లలు అన్యాయం అయిపోతారు మేడం, ప్లీజ్ మేడం మీకు దండం పెడతాను మేడం, వెళ్ళిపోండి అని చెప్పేసి ఇక ఆ మేనేజర్ అయితే భూమిని బ్రతిమలాడుతుంటే, చూడండి ఆయనేమంత మూర్ఖుడు కాదు, ఊరికే మిమ్మల్ని భయపెట్టడానికి అలా చెప్పాడు, మీ జాబు ఎక్కడికి పోదు, అలానే నాకు కూడా ఆయన ఈరోజు జాబ్ ఇచ్చే తీరుతాడు చూడండి, అనవసరంగా మీ టైం మీరు వేస్ట్ చేసుకోకుండా వెళ్ళి మీ వర్క్ మీరు చేసుకోండి, ఆయన నాకు జాబ్ ఇచ్చాకే నేను ఇక్కడ నుండి వెళ్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే అక్కడే కూర్చుంటుంది. ఇక గగన్ అయితే భూమి వైపు చూస్తూ తన పని తను చేసుకుంటూనే ఉంటాడు. ఇక అప్పటికే సాయంత్రం అయిపోవడంతో ఇక గగను, ఈ భూమి ఏంటి ఇంత మొండిగా ఇక్కడే కూర్చుంది, అయినా ఈ పిఏ జాబు తనకి చేత కాదు అంటే చెప్తే వినదేంటి అని చెప్పేసి ఇక గగను భూమి దగ్గరకు వచ్చి, ఏంటి ఇక్కడ మొండిగా కూర్చొని ఉన్నావు, నువ్వు ఎంత మొండిగా ఉన్నా కూడా సరే నేను నీకు ఈ జాబు ఇవ్వను, ఇక్కడే ఉంటానంటే ఉండు అని చెప్పేసి ఇక గగను వెళ్ళిపోబోతూ ఉంటే, మీరు నాకు జాబ్ ఇవ్వకుండానే ఆ వర్క్ నేను చేయగలను లేదో అని మీరు ఎలా చెప్తారండి, ఆ వర్క్ నేను చేయగలిగితే అప్పుడు మీరేం చేస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే నువ్వు ఆ వర్క్ చేయలేవు నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి గగన్ అనగానే, అలా ఎలా అంటారండి, ఒక నెల రోజులు నాకు పిఏ జాబ్ ఇవ్వండి, ఈ నెల రోజుల్లో నేను ఏదైనా పొరపాటు చేసినా నా వర్క్ మీకు నచ్చకపోయినా నేను ఈ జాబ్ మానేస్తాను, మీరు నాకు శాలరీ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే భూమి చెప్పిన మాటకి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే అయ్యో ఉదయం నుండి ఏమీ తినలేదు ఆకలేస్తుంది అన్నట్టుగా కడుపు పట్టుకొని అలా రుద్దుకుంటూ దీనంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే భూమికి ఆకలేస్తున్నట్టుంది, అయినా కూడా మొండిగా ఈ జాబ్ కోసం ఇక్కడే ఉంది, ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా, ఇంకా ఇలానే ఉంటే నీరసించిపోతుంది, సరే నెల రోజులే జాబ్ చేస్తాను అని చెప్పి భూమి అంటుంది. కానీ నా దృష్టిలో తను ఒక్కరోజు కూడా ఈ జాబ్ చేయలేదు అని నాకు అనిపిస్తుంది. మరి అలాంటప్పుడు జాబ్ ఇవ్వను అని చెప్పి ఇంకా తనని బాధ పెట్టడం ఎందుకు, పైగా ఆకలితో అల్లాడుతున్నట్టుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే తన మనసులో అనుకొని సరే అయితే రేపటి నుండి వచ్చి జాయిన్ అవ్వు అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో భూమి అయితే అమ్మయ్య ఒప్పేసుకున్నారా, అయితే నాకు జాబ్ ఇచ్చినట్టే కదా, రేపటి నుండి నేను జాబ్లో జాయిన్ అయినట్టే కదా అని చెప్పేసి ఇక భూమి అయితే అంటుంది. రేపటి నుండి వచ్చి జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి గగన్ చెప్పగానే సరే అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి రేపు మార్నింగ్ వస్తాను జాబ్లో జాయిన్ అవ్వడానికి అని చెప్పేసి ఇక భూమి అయితే స్వీట్స్ తీసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో అందరినీ పిలిచి స్వీట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే ఏంటమ్మా స్పెషల్ అకేషన్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే చెప్తాను మామయ్య అని చెప్పేసి భూమి అందరికీ అలా స్వీట్లు పంచుతూ ఉండగా ఇక శరత్చంద్ర రాగానే నాన్న మీరు కూడా స్వీట్ తీసుకోండి అని చెప్పేసి ఇక భూమి ఎంతో ఆనందంగా శరత్చంద్రకి స్వీట్ ఇస్తూ ఉంటే అమ్మ భూమి ఎందుకమ్మా ఇంత సంతోషంగా ఉన్నావు, విషయం ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. ఇక భూమి అయితే నేను జాబ్లో జాయిన్ అయ్యాను నాన్న, నాకు జాబ్ వచ్చింది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర ఏంటమ్మా నువ్వు జాబ్లో జాయిన్ అవ్వడం ఏంటమ్మా, నువ్వు ఇప్పుడు జాబ్ చేయాలని ఎందుకు అనుకున్నావమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఏం లేదు నాన్న, ఇంట్లో ఉన్నా కూడా ఖాళీగా ఉండేదే కదా, అందుకే జాబ్ చేస్తూ ఉంటే నాకు కూడా టైంపాస్ అవుతుంది కదా అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే సరే అమ్మ అయితే నీ ఇష్టాన్ని కాదని అనలేకపోతున్నాను కాబట్టి ఒప్పుకుంటున్నానమ్మా, ఇంతకీ నీకు ఏ కంపెనీలో జాబ్ వచ్చిందమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఇక భూమి అయితే సమాధానం చెప్పకుండా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అది చూసి అపూర్వ ఏంటి పిన్ని ఇది ఇంతలా కంగారు పడిపోతుంది, ఆ కంపెనీ పేరు చెప్పడానికి ఎందుకు భయపడుతుంది అంటే ఇదేదో బావకు నచ్చని పని చేస్తుంది అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే చెప్పమ్మా ఆ కంపెనీ పేరేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక భూమి నాన్న అది అంటూ తడబడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్రకి ఫోన్ రావడంతో శరత్చంద్ర ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. తర్వాతేమో కృష్ణప్రసాద్ భూమిని పక్కకు తీసుకొచ్చి నువ్వు ఇంత సడన్గా జాబ్ చేయాలి అని ఎందుకు అనుకున్నావమ్మా, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, ఇంతకీ ఎక్కడ జాబ్ చేస్తున్నావమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే ఇక భూమి అయితే మీ అబ్బాయి దగ్గరే మామయ్య అని చెప్పేసి అంటుంది. ఏంటి నువ్వు గగన్ దగ్గర, వాడు నీకెలా జాబ్ ఇచ్చాడమ్మా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అడగగానే ఆయన ఎలా ఇస్తారు మామయ్య, ఆయన ఇచ్చేలాగా నేనే చేశాను అని చెప్పేసి ఇక భూమి అక్కడ జరిగిన విషయం మొత్తాన్ని కూడా కృష్ణప్రసాద్కి చెప్పేస్తుంది. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.